హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఒకరితో స్నేహం చేసినప్పుడు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. అంటే అందరిని ఉద్దేశించి కాదు, 90% అలాగే ఉన్నారు. మీతో ఎంత అవసరమో అప్పటిదాకే ఆ స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకడు పరిచయం అయ్యాడు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. ఒకడేమో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఫ్యామిలీతో ఆనందంగా ఉంటున్నాడు. వాడేమో ఆటో తోలుకుంటూ పరిచయం అయ్యి ఈ చిన్న ఉద్యోగికి చాలా నమ్మకంగా దగ్గరయ్యాడు. ఈ ఉద్యోగి కూడా తనని చాలా బాగా నమ్మాడు. తన కుటుంబ సభ్యులతో సమానమైన స్వేచ్ఛ అతనికి కూడా ఇంట్లో ఇచ్చాడు, అంత నమ్మాడు. కానీ ఈ ఆటో వాడు ఏం చేశాడో తెలుసా? ఒకరోజు డబ్బు అవసరమైందని ఆ ఉద్యోగిని అడిగాడు. ఆ ఉద్యోగి దగ్గర కూడా లేవు పాపం, ఏదో నెల నెల వచ్చే జీతంతో హాయిగా బతుకుతున్నాడు. అయినా తన స్నేహితుడు ఆపదలో ఉన్నాడని వేరే వాళ్ళని అడిగి ఆ డబ్బు ఇప్పించాడు. ఆ ఆటో వాడు ఒక నెల రోజుల్లో ఇచ్చేస్తానని చాలా నమ్మకంగా తీసుకున్నాడు. ఇంకా ఇవ్వలేదు. ఆ తీసుకున్న వాళ్ళు ఈ ఉద్యోగిని అడుగుతున్నారు, ఇతను కూడా తెచ్చివ్వలేడు కదా పాపం, ఏదో సర్ది చెప్పుకుంటూ వస్తున్నాడు. ఒకరోజు ఆటో వాడిని అడిగాడు, ఏరా డబ్బులు తీసుకున్నావు కదా, ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళు ఒత్తిడి ఎక్కువ చేస్తున్నారంటే, నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అడ్డం తిరిగాడు. పాపం ఇతను ఏం చేస్తాడు? పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీసులు, అసలు ఆ ఆటో వాడికి ఏం చూసి ఇచ్చావయ్యా నువ్వు అని అడిగి, సరేలే ఏంటి అతని సంగతి అంటే, నేను మొత్తం అమౌంట్ ఇవ్వలేను సార్, నా దగ్గర లేదు, సగం అమౌంట్ ఇస్తాను, అది కూడా 2 నెలలకు ఒకసారి అని పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ రాసుకున్నారు. సరే 2 నెలలకి ఇవ్వు అని చెప్పారు. 2 నెలలు కాదు కదా, 4 నెలలు గడిచినా అతను మళ్ళీ అదే పరిస్థితి. ఈ ఉద్యోగి చేసేది లేక మళ్ళీ పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు మేమేం చేయలేమండి, మీరు కోర్టుకు వేసుకోండి. ఇది ఇలా ఉంటుందండి. ఇంకా అతను ఏం చేస్తాడు పాపం, ఇంకా వాడిలాగా వీధిన పడలేడు కదా. వీధిన పడితే వేరే రకంగా ఉంటుంది, కానీ ఇంకెందుకులే అని తనే బాధపడి తనే మోసపోయాడు కాబట్టి. అంటే ఇక్కడ మోసపోవడం అంటే నమ్మి మోసపోవడం తనే. ఇక జీవితంలో ఎటువంటి వారిని కాదు కదా, ఎవరికి కూడా రూపాయి ఇవ్వకూడదు అని నిర్ణయించుకొని అంతటితో ఆగిపోయాడు. ఇదండి, ఇలా జరుగుద్ది. సో మీరు కూడా ఒకరికి సహాయం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అది అవతల వాడికి ఎంతవరకు అవసరం అది కూడా తెలుసుకోండి. అది కూడా మనకి బాగా నమ్మకం కలిగితేనే ఇవ్వండి. తొందరపడి ఇచ్చి మీరు మోసపోకండి, బాధపడకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీ జీవితాల్లో కూడా కొంతమందికి జరిగి ఉంటుంది. అలా జరిగి ఉన్నోళ్ళు కామెంట్ రూపంలో మీ భావాలు నాతో పంచుకోండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.